హద్దు పద్దు లేదా? ఏం నేర్పాలనుకుంటున్నారు ఈయన భవిష్యత్ తరాలకు, ఇప్పుడున్న వాళ్ళకు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు? అరే నువ్వు సపోర్ట్ చేశావు, మీ వాళ్ళు కూడా అందరు సపోర్ట్ చేశారు, పార్టీ సపోర్ట్ చేసింది. ఒక యాక్ట్ పాస్ అయ్యి ఈరోజు మంచి కార్యక్రమం జరుగుతుంటే దీని మీద దుమ్మెత్తిపోసి దాంతోపాటు ప్రజలను భయభ్రాంతులు చేసే ఈ వ్యక్తి అసలు స్వరూపం, నగ్న స్వరూపం ప్రజలందరూ గమనించాలి అనేది మా విజ్ఞప్తి. వీడియో మొత్తం ఉంది, అందరికీ పంపిస్తాం, పబ్లిక్గా చూడండి, అనుమానాలు ఉండేవాళ్ళు చూడండి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం ఇది ప్రతిపాదిస్తే ప్రతిపక్షం కూడా దీన్ని పూర్తి మద్దతు ఇచ్చిన యాక్ట్ ఇది. ఈరోజు దానికి రాజకీయ ప్రయోజనాల కోసము నీకు అధికారంలోకి రావాలనే యావ ఆత్రంతో ఏమి అస్త్రాలు లేక జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద ఆఖరికి దిగజారి దీనికి నువ్వు పూనుకున్నావు చంద్రబాబు నాయుడు. ఇది అందరూ గమనిస్తున్నారు. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ నువ్వని ఎప్పుడు అంటుంటాం కదా, అది మరోసారి రుజువు అయింది. ఇది అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అంటే BJP పాలిత రాష్ట్రాల్లో కూడా ఈ చట్టం అమల్లోకి రాలేదు. కానీ జగనే ఎందుకు ఇంత తొందరపడుతున్నాడు చట్టం తేటాన్ని అనేది టీడీపీ చేస్తున్నారు.
ఎందుకు వాళ్ళే ఆదర్శప్రాయమైంది అన్నారు, పైగా ఇది ఇంకో భూమి అనే పేరుతో కర్ణాటకలో ఉంది అన్నారు, సెంటర్ చేస్తుంది ఇది అన్నారు, రకరకాలు అన్నారు. క్వశ్చన్ is, నువ్వు అప్రిషియేట్ చేసావు, నీ పార్టీ అప్రిషియేట్ చేసింది, ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీని మీద ఆ రోజు ఏమన్నారు, పైగా ఆస్ట్రేలియాలో ఎప్పుడో 1700లో ఉంది, 1800లో ఉంది. మేము అదే అనేది, ప్రపంచం అంతా ఉంది ఇది. ల్యాండ్ టైటిల్ అనేది ఒక క్లియర్గా ఉండడం అనేది ఎంత అవసరము, ఇంత మోడర్న్ ఏజ్కి కూడా ఇది చేయలేకపోవడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో ఒక ఆదర్శప్రాయమైన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే దాని మీద ఈరోజు అడ్డగోలుగా ఈ ఆరోపణలు చేయడంతో పాటు మేము ఈ రకరకాల దీన్ని తీసుకురావడం అనేది దారుణము. మరి కూడా ఇది క్వశ్చన్ చేయదగ్గది. రెండవ విషయం, నువ్వే బిల్లుకు మద్దతు ఇచ్చావు యాక్ట్ చేయడానికి, యాక్ట్ చేయడంలో నీ రోల్ ఉంది. ఇప్పుడు నేను రాగానే ఈ యాక్ట్ రద్దు చేస్తానంటున్నావు, మేనిఫెస్టోలో పెట్టావు, మరి దీనికి సంజాయిషి ఇవ్వాలి. ఈ చట్టం ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేస్తానని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఆ రోజు చట్టం కావడానికి మద్దతు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈరోజు రద్దు చేస్తాననేది దీని అర్థమేమి? ఆయన బోన్లో నిలబడి సంజాయిషి ఇవ్వాల. ఇది ప్రజా కోర్టు, ఎన్నికలు వారం రోజుల్లో జరుగుతాయి, వారం 10 రోజుల్లో జరగబోతున్నాయి, వారం రోజుల్లో రాబోతున్నాయి. కాబట్టి ఆయన ఖచ్చితంగా దీనికి కూడా సంజాయిషి ఇవ్వాలి. ఆ రోజుకు ఈ రోజుకు తేడా అయింది. నువ్వు ఆ రోజు ఏ ఫామ్లో అయితే ఆమోదించావో, బిల్లును ఒప్పుకున్నావో, మద్దతు ఇచ్చావో, దాని తర్వాత మళ్ళీ ఫైన్ ట్యూన్ అయింది, పైకి సెంటర్కి వెళ్ళింది, వచ్చింది, అన్నీ అయిపోయి ప్రెసిడెన్షియల్ అసెంట్ కూడా అయిపోయింది.
ఇంత జరిగిన తర్వాత నువ్వు ఆ చట్టాన్ని రద్దు చేస్తానంటే దానికి ఎందుకు దీనికి వచ్చావనేది కూడా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు అలాగే తెలుగుదేశం పార్టీ దాన్ని కూడా డిమాండ్ చేస్తాం.
కానీ పురంధేశ్వరి గారు మాట్లాడుతూ ఇది ఆప్షనల్ మాత్రమే, చట్టాన్ని అమలు చేయాలా వద్దనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏమో ఖచ్చితంగా అమలు చేయాలంటుంది. బీజేపీలోనే ఎందుకు ఇద్దరు ఈ విధంగా మాట్లాడుతున్నారు?
ఎందుకంటే ఇక్కడ ఉండేది బీజేపీ కాదు, ఆమెకు రెండు ఉన్నాయి. ఒకటి చంద్రబాబు నాయుడు వదిన అనే సంబంధం ఒకటి, రెండవది తెలుగుదేశం పార్టీ తరఫున ఏజెంట్గా అక్కడ బీజేపీలో ఉంది ఆమె, తెలుగుదేశం ఉన్నారు అక్కడ. సో ఈ రెండు కారణాల వల్ల దేశమంతా బీజేపీ ఒక రకంగా ఎట్లుంటుందో తెలియదు, కానీ ఇక్కడ అక్కడ నుంచి కొన్ని విధానాలు వాళ్ళకి తీసుకున్న ప్రధానంగా తెలుగుదేశం ప్రయోజనాల కోసమే ఈ స్టేట్ యూనిట్లో అధికారికంగా ఉన్న ప్రతినిధులు అయితే దానికోసమే పనిచేస్తున్నారు. దానివల్లే ఆమె రెండు నాలుకలు ఎప్పుడు మాట్లాడుతుంటాయి. Okay, thank you.
Vinay కొంచెం బిగ్ బ్రేకింగ్లు కొట్టాలి మీరు. మీరు కొట్టలేదు. అట్లేదా?
మేము సరిపోయింది ఇది కొంచెం మొత్తం అందరికి మొత్తం ఎంత ఉంది?
మీరు కూడా గట్టిగా కొట్టాలి. టెక్స్ట్ రాఘవ, కొంచెం బిగ్ Breaking టైప్లో రావాలా.
4 minutes 11 seconds.
టీడీపీ ఆడియో బయట పెట్టిన వైసీపీ ఆ టైప్లో రావాలా.
Shiva sir, మాట్లాడతాను, ఇచ్చేస్తాను,
ఏ శివ? అక్కడ పంపిస్తే మీకు శివ ఫార్వర్డ్ చేస్తాడు.
వినయ్ రాఘవ, అసెంబ్లీలో మద్దతు ఇచ్చిన టీడీపీ
పంపించు.
చట్టసభ విడుదల చేసిన వీడియో డాక్యుమెంట్
ఆడియో బయట పెట్టిన వైసీపీ అట్లా రావాలా.
ఆఖరకు దిగజారి దీనికి నువ్వు పూనుకున్నావు చంద్రబాబు నాయుడు. ఇది అందరూ గమనిస్తున్నారు. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ నువ్వని ఎప్పుడు అంటుంటాం కదా, అది మరోసారి రుజువు అయింది. ఇది అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అంటే BJP పాలిత రాష్ట్రాల్లో కూడా ఈ చట్టం అమల్లోకి రాలేదు, కానీ జగనే ఎందుకు ఇంత తొందరపడుతున్నాడు చట్టం తేటాన్ని అనేది టీడీపీ చేస్తున్నారు.
ఎందుకు వాళ్ళే ఆదర్శప్రాయమైంది అన్నారు, పైగా ఇది ఇంకో భూమి అనే పేరుతో కర్ణాటకలో ఉంది అన్నారు, సెంటర్ చేస్తుంది ఇది అన్నారు, రకరకాలు అన్నారు. క్వశ్చన్ is, నువ్వు అప్రిషియేట్ చేసావు, నీ పార్టీ అప్రిషియేట్ చేసింది, ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీని మీద ఆ రోజు ఏమన్నారు, పైగా ఆస్ట్రేలియాలో ఎప్పుడో 1700లో ఉంది, 1800లో ఉంది అని. మేము అదే అనేది, ప్రపంచం అంతా ఉంది ఇది. ల్యాండ్ టైటిల్ అనేది ఒక క్లియర్గా ఉండడం అనేది ఎంత అవసరము, ఇంత మోడర్న్ ఏజ్కి కూడా ఇది చేయలేకపోవడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో ఒక ఆదర్శప్రాయమైన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే దాని మీద ఈరోజు అడ్డగోలుగా ఈ ఆరోపణలు చేయడంతో పాటు.
బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళినటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour. Land title clear గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ ని ప్రారంభించి అన్ని రాష్ట్రాలని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష. కర్ణాటకలో భూమి పేరుతో ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ లో ఉంది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది 1858వ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. ఇది Torrens system of land titling అనేటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే where state guarantees the title, ఇది దాదాపు 150 సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసే, మన దేశంలో కూడా రాజస్థాన్లో 2016లో ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తన దగ్గర డబ్బుంటే నిర్భయంగా వెళ్ళి కొనేటువంటి పరిస్థితిని కల్పించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇది 2 ఏళ్లలో అవుతుందా, 4 ఏళ్లు పడుతుందా, 5 ఏళ్లు పడుతుందా అనేటువంటిది పక్కన పెడితే తప్పకుండా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది అధ్యక్ష. పత్రికల్లో కూడా చాలా
ఇంకా ఆయన దీని గురించి మాట్లాడతా పత్రికల్లో కూడా చాలా చూశాను అధ్యక్ష. ల్యాండ్ టైటిల్ చేయడానికంటే ముందు సర్వే చేయాలి, సర్వే కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం చేసే ఆలోచనలో ఉందనేది కూడా నేను చూశాను. చాలా మమ్మత్ ఎక్సర్సైజ్. రాష్ట్రాన్ని మొత్తం రీసర్వే చేయడం అంటే ఎప్పుడో 1900 సంవత్సరంలో ఈ ల్యాండ్ సర్వే డిపార్ట్మెంట్ క్రియేట్ చేయబడితే 1970 వరకు మనకు అప్డేటెడ్ రికార్డు రాలేదు. అంటే 70 సంవత్సరాల పాటు ఈ భూమిని సర్వే చేయడానికి పట్టిన టైము మనము 2 సంవత్సరాలు అంటున్నాం. బహుశా టెక్నాలజీ మన దగ్గర ఉందంటూ ఇలా దీన్ని మంచి ఇదేనంటూ కింద ఆఖరికి వచ్చేసరికి మళ్ళీ లాస్ట్లో కూడా ఈయన ముక్తాయింపుగా ఖచ్చితంగా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్లో ఉండే వెళ్ళే బిల్లు, దీనికి మేము మద్దతు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను అని పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ తరఫున దీనికి మద్దతు తెలుపుతూ ఇచ్చిన ప్రసంగం ఇది 29 జూలై 2019 శాసనసభలో జరిగింది. వీళ్ళు మద్దతు తెలుపుతారు. ఆ తర్వాత క్లాజ్ వైజ్ బిల్లు కన్సిడరేషన్కి పెడితే పాస్ అవుతూ వస్తుంది. ఆ తర్వాత సెంటర్కి పంపించారు. అక్కడ సెంటర్లో ఒకసారి వాళ్ళు అక్కడ నుంచి మళ్ళీ సూచనలు క్వరీస్ వేసి మళ్ళీ వెనక్కు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి రావడము పోవడము ఇది 2-3 సార్లు జరిగింది. అది నేను నిన్న కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఈ తెలుగుదేశం పార్టీ దీన్ని పూర్తిగా మద్దతు తెలిపిన యాక్ట్ ఇది, అసెంబ్లీలో మద్దతు తెలిపిన యాక్ట్. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయని చెప్పి దాని మీద మామూలు విషయం కాదు, పార్టీ మీద అటాక్ పెట్టచ్చు, వైఎస్ఆర్సీపీ మీద ఏమైనా చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడం, ఇవన్నీ అది ఒక ఎత్తు అయితే, రాష్ట్రం మొత్తాన్ని అతలాకుతలం చేసే రకంగా రాష్ట్రం మొత్తం 5 కోట్ల మందిలో ఆస్తులున్న వాళ్ళందరినీ చిన్న చితక వీళ్లతో సహా అందరినీ భయభ్రాంతులకు గురి చేసే రకంగా ఇంత నీచమైన ప్రచారానికి తనకున్న మీడియా పవర్తో చంద్రబాబు నాయుడు చేసిన దీన్ని జుగుప్సాకరమైన దీన్ని ఏమనాలి? ఇంతకంటే ప్రపంచంలో నీచులు ఎవరైనా ఉంటారా? రాజకీయ వ్యభిచారులు ఎవరైనా ఉంటారా? దేనికైనా ఒక హద్దు పద్దు లేదా? ఏం నేర్పాలనుకుంటున్నారు ఈయన భవిష్యత్ తరాలకు, ఇప్పుడున్న వాళ్ళకు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు? అరే నువ్వు సపోర్ట్ చేశావు, మీ వాళ్ళు కూడా అందరు సపోర్ట్ చేశారు, పార్టీ సపోర్ట్ చేసింది, ఒక యాక్ట్ పాస్ అయ్యి ఈరోజు మంచి కార్యక్రమం జరుగుతుంటే దీని మీద దుమ్మెత్తిపోసి దాంతోపాటు ప్రజలను భయభ్రాంతులు చేసే ఈ వ్యక్తి అసలు స్వరూపం, నగ్న స్వరూపం ప్రజలందరూ గమనించాలి అనేది మా విజ్ఞప్తి. వీడియో మొత్తం ఉంది, అందరికీ పంపిస్తాం, పబ్లిక్గా చూడండి, అనుమానాలు ఉండే వాళ్ళు చూడండి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం ఇది ప్రతిపాదిస్తే ప్రతిపక్షం కూడా దీన్ని పూర్తి మద్దతు ఇచ్చిన యాక్ట్ ఇది. ఈరోజు దానికి రాజకీయ ప్రయోజనాల కోసము నీకు అధికారంలోకి రావాలనే యావ ఆత్రంతో ఏమి అస్త్రాలు లేక జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద ఆఖరికి దిగజారి దీనికి నువ్వు పూనుకున్నావు చంద్రబాబు నాయుడు. ఇది అందరూ గమనిస్తున్నారు. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ నువ్వని ఎప్పుడు అంటుంటాం కదా, అది మరోసారి రుజువైంది. ఇది అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అంటే BJP పాలిత రాష్ట్రాల్లో కూడా ఈ చట్టం అమల్లోకి రాలేదు, కానీ జగనే ఎందుకు ఇంత తొందరపడుతున్నాడు చట్టం తేటాన్ని అనేది టీడీపీ చేస్తున్నారు.
ఎందుకు వాళ్ళే ఆదర్శప్రాయమైంది అన్నారు, పైగా ఇది ఇంకో భూమి అనే పేరుతో కర్ణాటకలో ఉంది అన్నారు, సెంటర్ చేస్తుంది ఇది అన్నారు, రకరకాలు అన్నారు. క్వశ్చన్ is, నువ్వు అప్రిషియేట్ చేసావు, నీ పార్టీ అప్రిషియేట్ చేసింది, ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీని మీద ఆ రోజు ఏమన్నారు, పైగా ఆస్ట్రేలియాలో ఎప్పుడో 1700లో ఉంది, 1800లో ఉంది. మేము అదే అనేది, ప్రపంచం అంతా ఉంది ఇది, ల్యాండ్ టైటిల్ అనేది ఒక క్లియర్గా ఉండడం అనేది ఎంత అవసరము, ఇంత మోడర్న్ ఏజ్కి కూడా ఇది చేయలేకపోవడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో ఒక ఆదర్శప్రాయమైన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే దాని మీద ఈరోజు అడ్డగోలుగా ఈ ఆరోపణలు చేయడంతో పాటు మేము ఈ రకరకాల దీన్ని తీసుకురావడం అనేది దారుణము. మరి కూడా ఇది క్వశ్చన్ చేయదగ్గది. రెండవ విషయం, నువ్వే బిల్లుకు మద్దతు ఇచ్చావు యాక్ట్ చేయడానికి, యాక్ట్ చేయడంలో నీ రోల్ ఉంది. ఇప్పుడు నేను రాగానే ఈ యాక్టు రద్దు చేస్తానంటున్నావు, మేనిఫెస్టోలో పెట్టావు, మరి దీనికి సంజాయిషి ఇవ్వాలి. ఈ చట్టం ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేస్తానని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఆ రోజు చట్టం కావడానికి మద్దతు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈరోజు రద్దు చేస్తాననేది దీని అర్థమేమి? ఆయన బోన్లో నిలబడి సంజాయిషి ఇవ్వాల. ఇది ప్రజా కోర్టు, ఎన్నికలు వారం రోజుల్లో జరుగుతాయి, వారం 10 రోజుల్లో జరగబోతున్నాయి, వారం రోజుల్లో రాబోతున్నాయి. కాబట్టి ఆయన ఖచ్చితంగా దీనికి కూడా సంజాయిషి ఇవ్వాలి. ఆ రోజుకు ఈ రోజుకు తేడా అయింది. నువ్వు ఆ రోజు ఏ ఫామ్లో అయితే ఆమోదించావో, బిల్లును ఒప్పుకున్నావో, మద్దతు ఇచ్చావో, దాని తర్వాత మళ్ళీ ఫైన్ ట్యూన్ అయింది, పైకి సెంటర్కి వెళ్ళింది, వచ్చింది, అన్నీ అయిపోయి ప్రెసిడెన్షియల్ అసెంట్ కూడా అయిపోయింది. ఇంత జరిగిన తర్వాత నువ్వు ఆ చట్టాన్ని రద్దు చేస్తానంటే దానికి ఎందుకు దీనికి వచ్చావు అనేది కూడా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు అలాగే తెలుగుదేశం పార్టీ దాన్ని కూడా డిమాండ్ చేస్తారు.
కానీ పురంధేశ్వరి గారు మాట్లాడుతూ ఇది ఆప్షనల్ మాత్రమే, చట్టాన్ని అమలు చేయాలా వద్దనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏమో ఖచ్చితంగా అమలు చేయాలంటుంది. బీజేపీలోనే ఎందుకు ఇద్దరు ఈ విధంగా మాట్లాడుతున్నారు?
ఎందుకంటే ఇక్కడ ఉండేది బీజేపీ కాదు, ఆమెకు రెండు ఉన్నాయి. ఒకటి చంద్రబాబు నాయుడు వదిన అనే సంబంధం ఒకటి, రెండవది తెలుగుదేశం పార్టీ తరఫున ఏజెంట్గా అక్కడ బీజేపీలో ఉంది ఆమె, తెలుగుదేశం ఉన్నారు అక్కడ. సో ఈ రెండు కారణాల వల్ల దేశమంతా బీజేపీ ఒక రకంగా ఎట్లుంటుందో తెలియదు, కానీ ఇక్కడ అక్కడ నుంచి కొన్ని విధానాలు వాళ్ళవి తీసుకున్న ప్రధానంగా తెలుగుదేశం ప్రయోజనాల కోసమే ఈ స్టేట్ యూనిట్లో అధికారికంగా ఉన్న ప్రతినిధులు అయితే దానికోసమే పనిచేస్తున్నారు. దానివల్లే ఆమె రెండు నాలుకలు ఎప్పుడు మాట్లాడుతుంటాయి. Okay, thank you.
Bill తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళినటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాన్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour, land title clear గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ ని ప్రారంభించి అన్ని రాష్ట్రాలని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష. కర్ణాటకలో భూమి పేరుతో ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ లో ఉంది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది 1858వ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. ఇది Torrens system of land titling అనేటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే where state guarantees the title, ఇది దాదాపు 150 సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసే, మన దేశంలో కూడా రాజస్థాన్లో 2016లో ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తన దగ్గర డబ్బుంటే నిర్భయంగా వెళ్ళి కొనేటువంటి పరిస్థితిని కల్పించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇది 2 ఏళ్లలో అవుతుందా, 4 ఏళ్లు పడుతుందా, 5 ఏళ్లు పడుతుందా అనేటువంటిది పక్కన పెడితే తప్పకుండా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది అధ్యక్ష. పత్రికల్లో కూడా చాలా
ఇంకా ఆయన దీని గురించి మాట్లాడతా పత్రికల్లో కూడా చాలా చూశాను అధ్యక్ష. ల్యాండ్ టైటిల్ చేయడానికంటే ముందు సర్వే చేయాలి, సర్వే కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం చేసే ఆలోచనలో ఉందనేది కూడా నేను చూశాను. చాలా మమ్మత్ ఎక్సర్సైజ్. రాష్ట్రాన్ని మొత్తం రీసర్వే చేయడం అంటే ఎప్పుడో 1900 సంవత్సరంలో ఈ ల్యాండ్ సర్వే డిపార్ట్మెంట్ క్రియేట్ చేయబడితే 1970 వరకు మనకు అప్డేటెడ్ రికార్డు రాలేదు. అంటే 70 సంవత్సరాల పాటు ఈ భూమిని సర్వే చేయడానికి పట్టిన టైము మనము 2 సంవత్సరాలు అంటున్నాం. బహుశా టెక్నాలజీ మన దగ్గర ఉందంటూ ఇలా దీన్ని మంచి ఇదేనంటూ కింద ఆఖరికి వచ్చేసరికి మళ్ళీ లాస్ట్లో కూడా ఈయన ముక్తాయింపుగా ఖచ్చితంగా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్లో ఉండే వెళ్ళే బిల్లు, దీనికి మేము మద్దతు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను అని పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ తరఫున దీనికి మద్దతు తెలుపుతూ ఇచ్చిన ప్రసంగం ఇది 29 జూలై 2019 శాసనసభలో జరిగింది. వీళ్ళు మద్దతు తెలుపుతారు. ఆ తర్వాత క్లాజ్ వైజ్ బిల్లు కన్సిడరేషన్కి పెడితే పాస్ అవుతూ వస్తుంది. ఆ తర్వాత సెంటర్కి పంపించారు. అక్కడ సెంటర్లో ఒకసారి వాళ్ళు అక్కడ నుంచి మళ్ళీ సూచనలు క్వరీస్ వేసి మళ్ళీ వెనక్కు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి రావడము పోవడము, ఇది 2-3 సార్లు జరిగింది. అది నేను నిన్న కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఈ తెలుగుదేశం పార్టీ దీన్ని పూర్తిగా మద్దతు తెలిపిన యాక్ట్ ఇది, అసెంబ్లీలో మద్దతు తెలిపిన యాక్ట్. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయని చెప్పి దాని మీద మామూలు విషయం కాదు, పార్టీ మీద అటాక్ పెట్టచ్చు, వైఎస్ఆర్సీపీ మీద ఏమైనా చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడం, ఇవన్నీ అది ఒక ఎత్తు అయితే, రాష్ట్రం మొత్తాన్ని అతలాకుతలం చేసే రకంగా రాష్ట్రం మొత్తం 5 కోట్ల మందిలో ఆస్తులు ఉన్న వాళ్ళందరినీ చిన్న చితక వీళ్లతో సహా అందరినీ పెద్ద భయభ్రాంతులకు గురి చేసే రకంగా ఇంత నీచమైన ప్రచారానికి తనకున్న మీడియా పవర్తో చంద్రబాబు నాయుడు చేసిన దీన్ని జుగుప్సాకరమైన దీన్ని ఏమనాలి? ఇంతకంటే ప్రపంచంలో నీచులు ఎవరైనా ఉంటారా? రాజకీయ వ్యభిచారులు ఎవరైనా ఉంటారా? దేనికైనా ఒక హద్దు పద్దు లేదా? ఏం నేర్పాలనుకుంటున్నారు ఈయన భవిష్యత్ తరాలకు, ఇప్పుడున్న వాళ్ళకు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు? అరే నువ్వు సపోర్ట్ చేశావు, మీ వాళ్ళు కూడా అందరు సపోర్ట్ చేశారు, పార్టీ సపోర్ట్ చేసింది. ఒక యాక్ట్ పాస్ అయ్యి ఈరోజు మంచి కార్యక్రమం జరుగుతుంటే దీని మీద దుమ్మెత్తిపోసి దాంతోపాటు ప్రజలను భయభ్రాంతులు చేసే ఈ వ్యక్తి అసలు స్వరూపం, నగ్న స్వరూపం ప్రజలందరూ గమనించాలి అనేది మా విజ్ఞప్తి. వీడియో మొత్తం ఉంది, అందరికీ పంపిస్తాం, పబ్లిక్గా చూడండి, అనుమానాలు ఉండే వాళ్ళు చూడండి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? రాష్ట్రంలో ఉన్న అధికార పక్షం ఇది ప్రతిపాదిస్తే ప్రతిపక్షం కూడా దీన్ని పూర్తి మద్దతు ఇచ్చిన యాక్ట్ ఇది. ఈరోజు దానికి రాజకీయ ప్రయోజనాల కోసము నీకు అధికారంలోకి రావాలనే యావ ఆత్రంతో ఏమి అస్త్రాలు లేక జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద ఆఖరికి దిగజారి దీనికి నువ్వు పూనుకున్నావు చంద్రబాబు నాయుడు. ఇది అందరూ గమనిస్తున్నారు. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ నువ్వని ఎప్పుడు అంటుంటాం కదా, అది మరోసారి రుజువు అయింది. ఇది అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అంటే BJP పాలిత రాష్ట్రాల్లో కూడా ఈ చట్టం అమల్లోకి రాలేదు, కానీ జగనే ఎందుకు ఇంత తొందరపడుతున్నాడు చట్టం తేటాన్ని అనేది టీడీపీ చేస్తున్నారు.
ఎందుకు వాళ్ళే ఆదర్శప్రాయమైంది అన్నారు, పైగా ఇది ఇంకో భూమి అనే పేరుతో కర్ణాటకలో ఉంది అన్నారు, సెంటర్ చేస్తుంది ఇది అన్నారు, రకరకాలు అన్నారు. క్వశ్చన్ is, నువ్వు అప్రిషియేట్ చేసావు, నీ పార్టీ అప్రిషియేట్ చేసింది, ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీని మీద ఆ రోజు ఏమన్నారు, పైగా ఆస్ట్రేలియాలో ఎప్పుడో 1700లో ఉంది, 1800లో ఉన్నారు. మేము అదే అనేది, ప్రపంచం అంతా ఉంది ఇది. ల్యాండ్ టైటిల్ అనేది ఒక క్లియర్గా ఉండడం అనేది ఎంత అవసరము, ఇంత మోడర్న్ ఏజ్కి కూడా ఇది చేయలేకపోవడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో ఒక ఆదర్శప్రాయమైన నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే దాని మీద ఈరోజు అడ్డగోలుగా ఈ ఆరోపణలు చేయడంతో పాటు మేము ఈ రకరకాల దీన్ని తీసుకురావడం అనేది దారుణము. మరి కూడా ఇది క్వశ్చన్ చేయదగ్గది. రెండవ విషయం, నువ్వే బిల్లుకు మద్దతు ఇచ్చావు యాక్ట్ చేయడానికి, యాక్ట్ చేయడంలో నీ రోల్ ఉంది. ఇప్పుడు నేను రాగానే ఈ యాక్టు రద్దు చేస్తానంటున్నావు, మేనిఫెస్టోలో పెట్టావు, మరి దీనికి సంజాయిషి ఇవ్వాలి. ఈ చట్టం ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేస్తానని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఆ రోజు చట్టం కావడానికి మద్దతు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈరోజు రద్దు చేస్తాననేది దీని అర్థమేమి? ఆయన బోన్లో నిలబడి సంజాయిషి ఇవ్వాల. ఇది ప్రజా కోర్టు, ఎన్నికలు వారం రోజుల్లో జరుగుతాయి, వారం 10 రోజుల్లో జరగబోతున్నాయి, వారం రోజుల్లో రాబోతున్నాయి. కాబట్టి ఆయన ఖచ్చితంగా దీనికి కూడా సంజాయిషి ఇవ్వాలి. ఆ రోజుకు ఈ రోజుకు తేడా అయింది. నువ్వు ఆ రోజు ఏ ఫామ్లో అయితే ఆమోదించావో, బిల్లును ఒప్పుకున్నావో, మద్దతు ఇచ్చావో, దాని తర్వాత మళ్ళీ ఫైన్ ట్యూన్ అయింది, పైకి సెంటర్కి వెళ్ళింది, వచ్చింది, అన్నీ అయిపోయి ప్రెసిడెన్షియల్ అసెంట్ కూడా అయిపోయింది. ఇంత జరిగిన తర్వాత నువ్వు ఆ చట్టాన్ని రద్దు చేస్తానంటే దానికి ఎందుకు దీనికి వచ్చావనేది కూడా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది చంద్రబాబు నాయుడు, అలాగే తెలుగుదేశం పార్టీ దాన్ని కూడా డిమాండ్ చేస్తాను.
కానీ పురంధేశ్వరి గారు మాట్లాడుతూ ఇది ఆప్షనల్ మాత్రమే, చట్టాన్ని అమలు చేయాలా వద్దనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏమో ఖచ్చితంగా అమలు చేయాలంటుంది. బీజేపీలోనే ఎందుకు ఇద్దరు ఈ విధంగా మాట్లాడుతున్నారు?
ఎందుకంటే ఇక్కడ ఉండేది బీజేపీ కాదు, ఆమెకు రెండు ఉన్నాయి. ఒకటి చంద్రబాబు నాయుడు వదిన అనే సంబంధం ఒకటి, రెండవది తెలుగుదేశం పార్టీ తరఫున ఏజెంట్గా అక్కడ బీజేపీలో ఉంది ఆమె, తెలుగుదేశం ఉన్నారు అక్కడ. సో ఈ రెండు కారణాల వల్ల దేశమంతా బీజేపీ ఒక రకంగా ఎట్లుంటుందో తెలియదు, కానీ ఇక్కడ అక్కడ నుంచి కొన్ని విధానాలు వాళ్ళవి తీసుకున్న ప్రధానంగా తెలుగుదేశం ప్రయోజనాల కోసమే ఈ స్టేట్ యూనిట్లో అధికారికంగా ఉన్న ప్రతినిధులు అయితే దానికోసమే పనిచేస్తున్నారు. దానివల్లే ఆమె రెండు నాలుకలు ఎప్పుడు మాట్లాడుతుంటాయి బీజేపీలో. Okay, thank you.
Bill తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour, land title clear గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ ని ప్రారంభించి అన్ని రాష్ట్రాలని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష. కర్ణాటకలో భూమి పేరుతో ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ లో ఉంది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది 1858వ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. ఇది Torrens system of land titling అనేటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే where state guarantees the title, ఇది దాదాపు 150 సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసే, మన దేశంలో కూడా రాజస్థాన్లో 2016లో ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష, దాంట్లో ఇది ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్.